Audio Jungle.
ఏమంటున్నా అంటే ఇప్పుడు ఓకే కానీ
ఓకే ఓకే
ధర్నా చౌక్ కాదు, ధర్నా చౌక్ కాదు, వద్దంటుంది సార్.
పర్మిషన్ అని ధర్నా చౌక్ కాదు. ఇప్పుడు ఒక్కరు చేసిన అనుకోండి, అందరు కూడా ఇట్లే వస్తారనమాట.
పది మంది అందరు వచ్చింది సార్, దానికోసం
ఏమంటున్నాడు అంటే సార్ ఆల్రెడీ ధర్నా, ఆహా, నేను ఏమంటున్నా అంటే ధర్నా చౌక్ అనేది ఆడ ఉంది కదా.
లే లేదు సార్, ఆ ఆర్గ్యుమెంట్ లేదు సార్, ఆ ఆర్గ్యుమెంట్ లేదు అసలు. వేరే వేరే వాళ్ళు కానీ రిలే నిరాహార దీక్ష మీన్స్ ఏంటంటే సార్, రిలే నిరాహార దీక్ష అంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఒక పుస్తకానికి అది తీసుకుపోయి ఆడ పెడితే ఎవరు ప్రజలు చూస్తారు?
మీకు ధర్నా చౌక్ ఆడ మరికొండలో ఉంది కదా.
కలెక్టరేట్ పోయేటోళ్ళు ఎవరు అసలు? ఆ కలెక్టరేట్ పోయే పది ఇరవై మంది చూస్తే మాకేమవుతుంది, ప్రజలకి ఏమొస్తుంది?
అంటే అది అందరు కలిసే కదా పెట్టింది, మీరు పెట్టిందే కదా
దాదాపుగా పది వినతి పత్రాలు కలెక్టరేట్లు ఇచ్చినాము, పది వినతి పత్రాలు కలెక్టరేట్లు ఇచ్చినాము, స్పందించిన విధానం రిలే దీక్షల ప్రోగ్రాం చేస్తున్నాం.
కదా. ఇప్పుడు ధర్నా చౌక్ అనేది మేము పెట్టింది కాదు కదా, అందరు అందరు కలిసే కదా, జేఏసీ కలిసే కదా అక్కడ పెట్టింది.
అవును సార్, మొన్న మొన్న ఇదే ప్రోగ్రాం చేసారు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇదే వేదిక మీద ప్రోగ్రాం చేసారు. దీన్ని తీసుకుపోయి ఆడబెట్టినాము, ఏదో మన కోర్టుకి ఎదురు పెట్టినాము, ఆడ కూడా ధర్నా చేసినాము. ఇన్ని ధర్నా చేస్తుంటే కూడా మాకు సహకరించకపోతే ఎట్లా సార్?
అది నేను ఏమంటున్నా అంటే మీరు మీరు ఏదైనా ఉంటే అక్కడ సార్ కంటే ఫోన్ అంటే మాట్లాడండి.
మేము ట్రాఫిక్ ఏమైనా అంతరాయం కలిగిస్తే, మేమంటున్నాం సార్, అంటే ట్రాఫిక్ ఏమైనా అంతరాయం కలిగిస్తే, మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే, ప్రజలకు ఏమైనా ఇబ్బంది అయితే అప్పుడు మాకు తెలిసి ఆర్గ్యుమెంట్ చేయండి.
అన్నా కదా, మీరు సార్తో మాట్లాడండి.
మాతో ఆర్గ్యుమెంట్ చేయ మా అన్ననే మాట.
మీ మీ ఇప్పుడు మేము
రాజ్యాంగ విరుద్ధంగా ఏమైనా చేస్తున్నామా సార్? మేమన్నా రాజ్యాంగ విరుద్ధంగా మేమైనా చేస్తున్నామా?
మేము మీరేం చేస్తలేరు, మీకు మాకు మాకు చేసే మేము మా ఆఫీసర్ చెప్పింది మేము చెప్తున్నాము.
మేము ఏం చేస్తున్నాం రాజ్యాంగ విరుద్ధంగా? మేము టెర్రరిస్టం కాదు కదా సార్, మేము టెర్రరిస్టం కావు కదా సార్, తీవ్రవాదులు మేమేమన్నా?
అది మేము మా ఆఫీసర్ చెప్పింది చెప్తున్నాము. మీరు ఏమైనా ఉంటే సార్తో మాట్లాడండి, మీరు సార్తో మాట్లాడండి.
మేము తీవ్రవాదులా? ఏం సార్ మరి ఇంత టూ మచ్ చేస్తారు అసలు నిజంగా?
వద్దని చెప్తున్నాడు కాబట్టి మేము చెప్తున్నాము. మీకు ఏమైనా ఉంటే
ఇప్పుడు మీ
ఊరి బయట పెట్టుకోపోవాలంటే ఊరి బయట ఎవరు చూస్తారు దాన్ని?
సార్తో మాట్లాడండి.
జంగాలమ్మ ఉంటే వాళ్ళు లేదు మేము
ఊరి బయట ఎవరు చూస్తారు చెప్పండి సార్, మీరే చూసి చెప్పండి, ఎవరైనా
అంటే మేము ఏం
ఊరికే అనుకుంటున్నాం
చెప్తారా?
చేయలేము, మా సార్ దగ్గర మాట్లాడండి, మీరు
కానీ మేము ఖచ్చితంగా ఈయన కూర్చున్నాం
సరే మీరు జరగ
మాట్లాడుకోండి అని చెప్తున్నాము.
చెప్తున్నాం సార్, చెప్పినా చెప్పినా కూడా
జరగ తీసే తీసే పక్క కింద కూర్చో, కూర్చోండి, కింద కూర్చో. చూసామా సార్, కింద కూడా కూర్చుంటాం, మాకే భూమిలోకి వెళ్ళి వచ్చినాం. పైకి ఇంత దారుణం సార్. ప్రజాస్వామ్యాన్ని ఏమైనా ఏమైనా విఘాతం కలిగిస్తున్నావా? ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తున్నావా? ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది కలిగిస్తుందా? మా వాయిస్ బయటకు పోకుండా ఏం సార్ ఇది ఇంత దారుణంగా?
సరే సార్,
ఇక పోయి ఊరిపేట చేసుకోండి అంటే ఊరిపేట చేసుకుంటే ఎవరు ఎవరు సార్ చూసేది? ఇది పెద్ద ఇదే పెద్ద కుట్ర. తీసుకుపోయి కలెక్టర్ ఆఫీసు నువ్వు ఊరిపేట కట్టి ప్రజలకు దూరం కట్టి ఆ కలెక్టర్ మీద ధర చేయాలని ఊరిపేట చేయాలి. ఎవరు తెలియదు ఆ ధర్నా? ఎవరికి అసలు అసలు చిక్కకుతుంది? సమస్యలు ప్రజలుగా సార్ తెలియాల్సింది. ప్రభుత్వాన్ని ఎట్లా పడతలేవు కదా. కలెక్టరేట్కి ఎన్నిసార్లు ఇచ్చింది వినతి పత్రాలు చూస్తారా? తీసుకురా ఎవిడెన్స్ ఎక్కడ? ఎన్ని వినతి పత్రాలు ఇచ్చింది ఈ నుంచి?
అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా సార్. సార్
కూర్చో కూర్చో.
అవును.
గారు
సార్ నమస్తే సార్.
ఏంటిది?
సార్ రిలే దీక్షల ప్రోగ్రామ్ చేస్తున్నాము, రిలే నిరాహార దీక్ష ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఇల్లే
నిరాహార దీక్ష, ఆ నిరాహార దీక్ష ప్రోగ్రామ్ ఇట్లనే అని అడిగినాము. దాన్ని ఓకే అని ఫార్వర్డ్ చేశారు డిఎస్పీ దాకా. నిరాహార దీక్షకు ఆమరణ దీక్షకు పర్మిషన్ ఇవ్వద్దు, మీరు చేసుకోండి, మైక్ పంపించాలి ఇస్తామని చెప్పి డిఎస్పీ గారు. ఇప్పుడేమో పొద్దున్న ఆరు గంటలకు వచ్చి సార్ ఏమంటారు సార్, ఈడ వద్దు, తీసుకుపోయి ధర్నా చౌక్లో చేసుకోండి సార్ అంటారు. ప్రజలకు తెలియాల్సిన విషయాలు ఈడగా సార్. విద్యా, వైద్యం, ఉపాధి, భూమి అనే అంశాలు అందరికీ కావాల్సినవి. అవి ఏమైనా వేరే ఏమైనా కోరుతున్నావా? మేము గుడ్డెమ్మ కోరికలు కోరుతున్నావా సార్? రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ఏది అడుగుతుందో అదే అడుగుతున్నాం మేము. బయటికి పది సార్లు కలెక్టరేట్ వినతి పత్రాలు ఇచ్చాం సార్. మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. అడగండి ఎంఆర్ఓ గారు అడగండి, అదే కలెక్టర్ ఆఫీసర్ అడగండి. అడిషనల్ కలెక్టర్ గారు రెండు సార్లు ఇచ్చినాం, కలెక్టర్ గారికి రెండు సార్లు ఇచ్చినాం. స్పందించిన అందుకే సార్ రిలే దీక్షలు దాకా వచ్చినాం మేము. ఈ విషయం బయటికి వెళ్ళకుండా పోయి ఆడబెట్టుకోపోండి, ఆ ఊరు పెట్టుకుని అంటే సార్ రోడ్డు మీద మాకు ఏమైనా ప్రాబ్లం ఏమైనా వెహికల్స్ ఏమైనా ట్రాఫిక్ జామ్ చేస్తే మమ్మల్ని కేసు పెట్టి సార్. మా మేము ఒక్క మనిషికి విఘాతం కలగకుండా చేస్తాం సార్. రాజ్యాంగబద్ధంగానే పద్నాలుగేళ్ళు పోరాటం చేస్తున్నాం మేము. రాజ్యాంగబద్ధంగానే, రాజ్యాంగానికి విరుద్ధంగా ఏ ఏ మాత్రం చేసినా మేము మా మీద ఏమైనా చట్టపరమైన నిర్ణయం చర్యలు తీసుకుంటాం.
ఆడ ఏం చేయాలంటే మంచి కొట్లాడాలి.
ఏనా సార్
నాకు
ఇక్కడనే పర్మిషన్
లెటర్ పెట్టినాం సార్, చదువుకున్నారు, ఇక్కడనే పర్మిషన్.
గ్రూప్లో ఫార్వర్డ్ చేయాలి సార్. ఎంత దారుణం సార్ అసలు కంటే మేము చేస్తున్న పోరాటము తెల్లారికల్లా ప్రోగ్రామ్ మారుతుందా సార్? ఇట్లా తెల్లారికల్లా ఆరు నెలలకే మారుతుందా ప్రోగ్రామ్? రాత్రి పూట రెండు రోజుల ముందు మేము పర్మిషన్ తీసుకుంటే రాత్రి రాత్రి మారిపోతుందా సార్ ప్రోగ్రామ్? ఆ ఒత్తిడి చేసే ఆ పై ఆఫీసరు ఈ ధర్నాను చేసే అవసరం సార్ మాకు. ఆ పథకాలు అమలు పరిస్తే విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ ఐదు అంశాలను ప్రభుత్వం ఉచితంగా ప్రజలకు అందించాలి. ఇది డిమాండ్. ఈ డిమాండ్ల పైన వినతి పత్రం అందించినాం. పోనీ సార్, పోలీసు పోనాను పోనీ
మేము ఇక్కడ సైడ్ కూడా సార్, సైడ్కి
అదే కదా సార్ వచ్చిపోతున్నారు కదా. మేము ఈ సైడ్ కూర్చుని ఎవరికి ఎవరికి ప్రాబ్లం అవుతుంది చెప్పండి.
మా కార్యకర్తలు వస్తారు
ఎవరికైనా ప్రాబ్లం అవుతుందా?
వందల మంది దింపుతారు సార్ మేము పర్మిషన్.
వాటర్ బాటిల్
వేరే పార్టీ.
ఒక్క మనిషికి ఇబ్బంది కలిగిందంటే కాదు సార్, మా వల్ల ప్రయాణికులకు ఒక్క మనిషికి ఇబ్బంది కలిగిందని మీకు కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని తీసుకుపోండి సార్, తీసుకుపోయి చేయలేండి.
అలవాటు అయిపోతుంది, కూడా అలవాటు అయిపోతుంది.
ఒక్క మనిషి మీకు కంప్లైంట్ ఇస్తే శాంతియుతంగా చేసే నిరసన కూడా తెలియజేయండి సార్ మీరు. రాజీవ్ చౌక్ ఎన్నికలప్పుడు రాజీవ్ చౌక్లో పర్మిషన్ లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తేనేమో ఒక్క మనిషి పర్మిషన్ లేదు, వాళ్ళకి ఇస్తారు పర్మిషన్ మీరు పోలీసు వాళ్ళు. మేము వచ్చేసరికి ఏమో మాకు మాకు కళ్ళు కనిపిస్తారు మీకు.
కారుల్లో దాటే కారుల్లో దాటుతారు.
మా పార్టీ మేము మా డిమాండ్ ఏమి మీకు కళ్ళు కనిపించవు. వాళ్ళేమో వాళ్ళ డబ్బులు మీద ఉంటారు కాబట్టి వాళ్ళ అగ్రవర్ణులు కాబట్టి వాళ్ళకి ఇస్తారు మీరు పర్మిషన్ అన్ని కూడా. మేము పేదలం కదా, మేము పర్మిషన్ కూడా ఇంత అడిగిపోయినా సార్, పర్మిషన్ కూడా మేము మేము ఏం అడుగుతున్నాం అసలు? మేము అడిగే డిమాండ్ ఏంటి? మమ్మల్ని నడి బజారు ఈరోజు గుర్తుపెట్టుకుంటారు మీరు కూడా.
అది అడగమని క్వశ్చన్ కూడా కాదు, కానీ కేటాయించిన స్థలంలో.
మేము మేము కాదు సార్, మేము మేము కూడా.